నమస్కారం. గత ఎన్నికల సందర్భంగా ప్రస్తుత ఆ ప్రభుత్వ పాలనలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వ నాయకులు చంద్రబాబు నాయుడు గారు, అలాగే వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు గారు పర్యటన సందర్భంగా ఈ ప్రాంతంలో జీడి పండించినటువంటి రైతులకు మద్దతు ధర కల్పించడంతో పాటు జీడి కార్పొరేషన్ని ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. నేటికి ఆ హామీ నెరవేరలేదు. కాబట్టి తక్షణమే ఆ హామీని నెరవేర్చి ఉద్దానం తీర ప్రాంతంలో ఉన్నటువంటి రైతుల్ని, అలాగే గిరిజన ప్రాంతంలో ఉన్న జీడి పండిస్తున్నటువంటి రైతులకి జీడి మద్దతు ధర ప్రకటించి ఆదుకోవాలని చెప్పి కోరుతూ ఈరోజు పత్రికా విలేకరుల సమావేశం జరుగుతుంది. దీనికి సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి డి గోవిందరావు గారు విచ్చేసి ఉన్నారు. ఆయన్ని మాట్లాడాలని కోరుతున్నాం.
గౌరవ పాత్రికేయులకు నమస్కారం. ఈరోజు శ్రీకాకుళం జిల్లాలో వరి తర్వాత అత్యధికంగా పండించే పంటల్లో ఇంకొకటి జీడి. అటు కొండ ప్రాంతం కానీ ఇటువైపు ఉద్దాన ప్రాంతం కానీ జీడి పంట అనేది మనం విస్తారంగా పండిస్తున్నాం. దీని మీద జీడి సంఘ ఆధ్వర్యంలో గతంలో సంవత్సర కాలంగా పెద్ద ఎత్తున పోరాటం నిర్వహించడం అనేది జరిగింది. జీడికి గిట్టుబాటు ధర కల్పించాలని 80 కేజీల బస్తాకి 16,000 రూపాయలు చెల్లించి ప్రభుత్వం ఆర్బీకేల ద్వారా కొనుగోలు చేయాలని చెప్పి ఆ రోజు డిమాండ్ చేస్తూ పెద్ద ఎత్తున పోరాటం కొనసాగింది. ఆ నేపథ్యంలో ఎన్నికలకు ముందు ప్రస్తుత రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పలాస వచ్చినప్పుడు జీడికి గిట్టుబాటు ధర ఇస్తాను, జీడి బోర్డుని ఏర్పాటు చేస్తానని చెప్పి హామీ ఇచ్చినారు. ఈరోజు జీడి సీజన్ వచ్చింది, ఇప్పుడు వరకు కూడా అది ఏమి దాన్ని ఊసెత్తే పరిస్థితి లేదు. దీనివల్ల ఏంటంటే ఈ గిట్టుబాటు ధర లేకపోవడం వల్ల జీడి రైతాంగము తీవ్రమైన దోపిడీకి గురవుతుంది. తీవ్రమైన దోపిడీకి గురవడంతో ఇవాళ జీడి రైతుకి గిట్టుబాటు ధర లేక తీవ్రమైన ఇబ్బందులు పాల్పడుతున్నాడు. ఇవాళ జీడి పిక్క చూస్తే ధర పాతాళంలోకి ఉంది, జీడి పంట చూస్తే, జీడి పప్పు చూస్తే ఆకాశాన్ని అంటుతుంది దాని తల ధర. అందుకోసమే ఈరోజు మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తాం, రాష్ట్ర ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకుని జీడి 80 కేజీల బస్తాకి 16,000 రూపాయలు చెల్లించాలని, రాష్ట్ర ప్రభుత్వమే ఆర్బీకేల ద్వారా కొనుగోలు చేయాలని, అదేవిధంగా జీడి బోర్డుని ప్రభుత్వం వెంటనే ఏర్పాటు చేయాలని, అలాగే విదేశీయ జీడి పిక్కల దిగుమతిని ఆపాలని చెప్పి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తాం. లేకపోతే మాత్రం పోరాటం చేస్తామని చెప్పి హెచ్చరిక జారీ చేస్తాం. అంతేకాదు, ఈ జిల్లాలకు సంబంధించి అత్యధికంగా ఉండే గిరిజన ప్రాంతాలు ఈరోజు తీవ్రమైన అన్యాయానికి గురవుతున్నాయి. ఈ జిల్లాలో ఐటీడీఏ లేదు. ఐటీడీఏ ఇవ్వాలని చెప్పి గిరిజన సంఘం ఆధ్వర్యంలో ఇప్పటికే పెద్ద ఎత్తున పోరాటాలు కొనసాగుతున్నాయి గిరిజనులంతా కూడా. కానీ జిల్లాలో ఐటీడీఏ లేకపోవడంతో గిరిజనులు తీవ్రమైన దోపిడీకి, తీవ్రమైన అన్యాయానికి గురవుతారు. గిరిజన భూములన్నీ కూడా ఇవాళ గిరిజన నేతలు అనేక దగ్గర కూడా తప్పుడు పత్రాలు సృష్టించి ఇవాళేమో దోచుకునే పరిస్థితి ఏర్పడుతుంది. అందుకోసం ఈ జిల్లాలో ఉండే వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ఎప్పుడులాగా ఈ ఐటీడీఏని ఏర్పాటు చేస్తారు, జీడి గిట్టుబాటు ధర ఎప్పుడు ప్రకటిస్తారు, అదేవిధంగా జీడి బోర్డుని ఎప్పుడు ఏర్పాటు చేస్తారని చెప్పి ప్రజలకు సమాధానం చెప్పాలని చెప్పి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజు కానీ ఇవి గిట్టుబాటు ధర కల్పించకపోతే పోరాటాన్ని ఉధృతం చేస్తామని చెప్పి హెచ్చరిక జారీ చేస్తున్నాం.